ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అన్ని విధాలా సర్వనాశనం చేశారని ముమ్మిడివరం తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు అన్నారు. ఐ పోలవరం మండలం జి మూలపాలెం గ్రామం నుంచి ఆయన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. జి మూలపాలెం, ఎర్రగురువు, జి వేమవరం గ్రామాలలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరించారు. రానున్న ఎన్నికల్లో తనతో పాటు ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాధురికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఎర్రగురువు, జి మూలపాలెం గ్రామాల్లో సుమారు 40 మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి దాట్ల సుబ్బరాజు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. గ్రామాల్లో ప్రచారం నిర్వహించిన బుచ్చిబాబుకి అపూర్వ స్వాగతం పలికి హారతులిచ్చి బ్రహ్మరథం పట్టారు. అలాగే గుత్తినిదీవి గ్రామం నుంచి అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి గంటి హరీష్ మాదిర్ బుచ్చిబాబుతో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఉమ్మడి అభ్యర్థిగా బాలయోగి గారి అబ్బాయి నేను పోటీ చేస్తున్నాం. మరి మీ అందరూ రెండు ఓట్లు సైకిల్ గుర్తు ఓటేసి ఆశీర్వదించాలని చెప్పి మరి మీ గ్రామానికి వచ్చాం.
మన అభ్యర్థి అయిన దాట్ల సుబ్బరాజు గారికి మన ఓట్లు. అలాగే మన అమలాపురం పార్లమెంట్ స్థానానికి పోటీ చేయుచున్న కోనసీమ అభివృద్ధి ప్రదాత స్వర్గీయ జిఎంసి బాలయోగి గారి తనయుడు గంటి హరీష్ మాధుర్ గారి.
ఈ నష్టం జరిగింది ప్రభుత్వం వచ్చిందని మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఆ రోజు ఎస్సీ సోదరులకి కార్పొరేషన్ ద్వారా 1,00,000 రూపాయలు లోన్లు ఇచ్చాం. మరి బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇచ్చాం. బీసీ సప్లాన్, ఎస్సీ sub plan ద్వారా రోడ్లు వేసుకున్నాం, భవనాలు కట్టుకున్నాం. ఈ రోజు అవగాహన లేకుండా ఒక రోడ్డు వేయకుండా మరి ఈ రోజు మన రాష్ట్రాన్ని, మన యువతని కూడా సర్వనాశనం చేశారు. కాబట్టి మీరందరూ కూడా మరి పెద్ద మనసుతో మరి తొందరలో బాలయోగి గారు కూడా రావడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి.
మరి ఈ నియోజకవర్గంలో ఏ మారుమూల గ్రామ ప్రాంతాల్లో కూడా సిమెంట్ రోడ్లు వేసిన ఘనత మన బుచ్చిబాబు.
తమ్ముడు ఇతను రమ్మను.
మరి ఈరోజు ఎన్నికల సందర్భంగా ఐ పోలవరం మండలంలో ఉన్న మూలపాలెం గ్రామం, జీవీఎంవరం గ్రామం, గుర్తింజీవి గ్రామంలో ప్రచార కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి మూలపాలెం గ్రామం ఉదయం నుంచి కూడా గ్రామం అంతా తిరిగాం. ఆ గ్రామం వెళ్ళినప్పుడు అఖండ స్వాగతం పలికి మాకు పూలతో నడిపించి మరి హారతిచ్చి ఆశీర్వదిస్తున్నారంటే ఆ రోజు 2014 నుంచి 19 వరకు కూడా ఆ గ్రామాల్లో అనేక సీసీ రోడ్లు వేసాం. వారందరికీ కూడా మౌలిక వసతులు ఏర్పాటు చేసాం. మరి మంచినీటి సౌకర్యం కల్పించడం జరిగింది. అదే కాకుండా ఆ రోజు ఏదైతే మన ఎదురులంక నుంచి మూలపాలెం వరకు రోడ్డు శాంక్షన్ చేసాం, అది మరి గుర్తించి వరకు పూర్తి చేసుకున్నాం. మరి అప్పుడే ఈ రోడ్డు కడకంట వేయాలని చెప్పి మనం ప్రపోజల్ కూడా పెడితే ఈ ప్రభుత్వం వచ్చింది. అది ఇప్పుడు దాకా రోడ్డు వేయకుండా మరి ఇప్పుడే ప్యాచ్ వర్క్ చేస్తున్నారు. మీరు అందరూ కూడా చూశారు. మరి గోతుల్లో ఒక తట్ట కంకరేసి తారేసి పామే పరిస్థితి, మసిపూసి మారేడుగా చేసే ఈ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని చెప్పి ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతి ఇంటింటికి పెద్ద ఎత్తున మమ్మల్ని ఆశీర్వదించడానికి ముందుకు వస్తున్నారంటే ఈరోజు మా నియోజకవర్గంలో ఏదైతే జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థులుగా మరి నేను కానీ బాలయోగి గారు అబ్బాయి కానీ పోటీ చేస్తాం కాబట్టి ఎమ్మెల్యేగా, ఎంపీగా మరి అందరూ కూడా అత్యధిక మెజార్టీ ఇవ్వడానికి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి మరి 5 సంవత్సరాల నుంచి కూడా మనందరికీ కావాల్సిన రాజధాని లేకుండా చేశాడు. 3 రాజధానులు కడతాని 3 ముక్కలు చేసి ఈరోజు ఉన్న ఆస్తులన్నీ తాకట్లు పెట్టాడు. అదేవిధంగా రైతాంగం గురించి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి పోలవరం ప్రాజెక్టుని పరుగులు పెట్టించి 72% పూర్తి చేస్తే ఇతను 2% కూడా పూర్తి చేయకుండా ఈరోజు ఇబ్బంది పెట్టాడని ప్రజల్లో ఒక పెద్ద ఎత్తున ఉంది. మరి ఇండస్ట్రీస్ అన్నీ పోయి వాళ్ళు చదువుకున్న విద్యార్థులు అందరూ కూడా నిరుద్యోగులుగా మారిపోయే పరిస్థితి ఉంది. గ్రామాల్లో ఎక్కడ ఒక సీసీ రోడ్డు కూడా లేదు. మరి కనీస మౌలిక వసతులు కల్పించలేని ఈ ప్రభుత్వం మరి ఎస్సీ బీసీ సామాజిక వర్గానికి అయితే తీవ్రమైన అన్యాయం చేశాడని చెప్పి ప్రజలందరూ కూడా ఎస్సీలో కూడా బాగా విపరీతమైన మార్పు వచ్చి ఈరోజు ఎస్సీలో 80% ఓట్లు మరి తెలుగుదేశం జనసేన పార్టీ వేయడానికి ముందుకు వచ్చారంటే మీరు అందరూ కూడా ఆలోచించాలి. మరి అదే కాకుండా ఈరోజు.